Hi hello welcome to my stories I hate my wife part two రచయిత అంజనా గారు. వైష్ణవి పని ఎంతవరకు వచ్చింది అని తార అడిగితే, ఏం చెప్పమంటావులే, నా ప్రాణం పోతుంది అని అంటున్న మాటలకు తార ఆశ్చర్యంగా, అదేంట్రా అదొకప్పుడు నిన్ను ప్రాణంగా ప్రేమించింది కదా అని తార అడుగుతుంది. అదే నాకు అర్థం కావట్లేదు, అంత ప్రాణంగా ప్రేమించింది అంటే నేను దాన్ని ప్రేమించలేదు అనుకో, అది నన్ను ప్రేమించింది కదా, కనీసం ఇప్పుడు మాట్లాడడానికి వెళ్తున్నా నా వైపు అస్సలు చూడట్లేదు. నేను ఎంత తనని ట్రాప్లోకి లాగాలని అనుకుంటున్నా కనీసం తను కొంచెం కూడా పడట్లేదు, అంతలా వాడి ప్రేమలో పడిపోయిందనుకుంటా అని ప్రణవ్ అనేసరికి తారా చేతి పిడికిలి బిగించి, ఒకసారి నిన్ను కలవాలి, నేను రేపు టైం చూసి కాల్ చేస్తాను అని తారా కాల్ కట్ చేసి సమీర్ వైపు చూస్తుంది. సమీర్ ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉండటంతో హమ్మయ్య వీడేం వినలేదు అని అనుకుంటూ, సమీర్ నాకు అలసటగా ఉంది, నేను ఇంటికి స్టార్ట్ అవ్వనా అని తార అడిగితే, five minutes Tara, work complete అయిపోతుంది, నేను కూడా వస్తాను అని సమీర్ చెప్పిన దానికి తార, ప్రతిదానికి తోకలా వీడొకడు, వీడి వెనక ఆస్తి ఉంది అని పెళ్లి చేసుకున్నా, కానీ ఎటువంటి స్వేచ్ఛ లేదు, పెళ్ళైన దగ్గర నుంచి వీడు చెప్పినట్టే నేను పడి ఉండాలి అనుకుంటున్నాడు, ఒకసారి ఈ దరిద్రాన్ని నా కడుపులో నుంచి బయటికి వచ్చేస్తే ప్రశాంతంగా ఉంటుంది అని తార అనుకుంటుంది. సమీర్ వర్క్ చేస్తూ తారాని గమనించి అసహనంగా ఉంటే వెళ్ళి రెస్ట్ తీసుకోరా అని సమీర్ అంటాడు. తార అక్కడి నుంచి లేచి వెళ్ళి పర్సనల్ రూమ్లోకి వెళ్ళిపోతుంది. పర్సనల్ రూమ్లోకి వెళ్ళిన తార డోర్ వేసుకుని బెడ్ మీద వాళ్ళతో ఈ రిచ్ లైఫ్ ఎంజాయ్ చేయడానికి నా కోరికలు అన్నీ చంపేసుకుంటున్నా, కేవలం డబ్బు కోసం నీ ఆస్తి నాకు దక్కిన తరువాత కనీసం నిన్ను నాకు నా కాళ్ళ కింద చెప్పులా కూడా చూడను అని తార అనుకుంటూ నిద్ర నిద్రలోకి జారుకుంది. వైష్ణవి నిదానంగా కళ్ళు తెరిచి తన మీద సగం బరువు వేసి ఉన్న విరాజ్ వైపు ఒకసారి చూసి అతన్ని బెడ్ మీద అడ్జస్ట్ చేసి తనకి కనీసం బాడీలో కదిలే ఓపిక లేకపోయినా ఆకలి వేయడంతో నిదానంగా లేచి వాష్రూంలోకి వెళ్తుంది. వాష్రూంలోకి వెళ్ళిన వైష్ణవి షవర్ ఆన్ చేసి చల్లని నీళ్లు తన ఒంటి మీద పడి గాయాలకు చల్లదనంగా అనిపించడంతో కొంచెం తనకి ప్రశాంతంగా అనిపించింది. అరగంట సేపు అలాగే స్నానం చేసి బయటికి వచ్చి సారీ కట్టుకొని కిచెన్లోకి వెళ్ళి ఫుడ్ ప్రిపేర్ చేసి ముందుగా విరాజ్ దగ్గరికి వచ్చి అతన్ని లేపుతుంది. విరాజ్ అసలు స్పృహలోనే లేకుండా ఏదేదో కలవరిస్తూ ఉంటే అతన్ని నిదానంగా పైకి లేపి బెడ్కి ఆనించి కూర్చోబెట్టి అతనికి కొంచెం తినిపించి వాటర్ తాగిస్తుంది వైష్ణవి.
వైష్ణవి హ్యాండ్ వాష్ చేసుకుని విరాజ్ నుదుటి మీద ముద్దు పెట్టి, ఒకప్పటిలా ఉండొచ్చు కదా బావా, ఎందుకు ఇలా మారిపోయావు, నిన్ను చూస్తుంటే భయం వేస్తుంది అని కొంచెంసేపు ఆలోచించిన తన ఆలోచనలు విరాజ్ చుట్టూనే చేరటంతో కొంచెంసేపు వాటిని పక్కన పెట్టి ఆకలిగా అనిపించి కొంచెం తిని విరాజ్ పక్కనే చేరుతుంది. విరాజ్ నిద్రమత్తులోనే ఐ హేట్ you Vaishnavi, నిన్ను మోసం చేశావు, నేను అస్సలు క్షమించను అని కలవరిస్తూ వైష్ణవి చుట్టూ చేతులు వేసి తనను మరింతగా తనలో అదుముకుంటూ ఐ హేట్ you అని వైష్ణవి మెడ వంపుల్లో తలపెట్టి నిద్రపోతాడు. వైష్ణవికి మాత్రం అస్సలు నిద్ర పట్టక విరాజ్ తలుపులతో అలాగే ఉండిపోతుంది. ఇంతలో డోర్ సౌండ్ రావడంతో వైష్ణవి విరాజ్ని బెడ్ మీదకి అడ్జస్ట్ చేసి తల కింద పిల్లో పెట్టి అతని నుదుటి మీద ముద్దు పెట్టి ఒకసారి అతన్ని తనివేరా చేసి డోర్ ఓపెన్ చేసింది. బయట నిలబడిన సత్యవతి గారు ఏమైందిరా అని కంగారుగా అడిగితే, ఏం లేదత్తయ్య, దీక్ష నిద్రపోయిందా అని అడిగితే, హా నిద్రపోయింది, రా భోజనం చేద్దు అని సత్యవతి గారు వైష్ణవి చెయ్యి పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరకు తీసుకుని వెళ్తారు. వైష్ణవికి భోజనం వడ్డించి నేనే తినిపిస్తాను రా అని సత్యవతి గారు ప్రేమగా భోజనం కలిపి తనకు తినిపిస్తుంటే తన అమ్మ తర్వాత విరాజ్ తప్ప ఎవరూ తనకి తినిపించలేదు. మొదటిసారి సత్యవతి గారు అంత ప్రేమగా తినిపిస్తూ ఉంటే సంతోషంగా ఉంటుంది. కానీ తన కళ్ళ వెంట కన్నీళ్లు కారిపోతూ విరాజ్ అంటున్న మాటలు ప్రతి క్షణం తనని బాధిస్తూనే ఉంటాయి. సత్యవతి గారు కంగారుగా ఏమైందిరా అని తన కన్నీళ్లు తుడిస్తే, ఏం లేదత్తయ్యా, కొంచెం సేపు నీ ఒడిలో పడుకోవచ్చా అని భయంగానే అడుగుతుంది వైష్ణవి. సత్యవతి గారు ప్రేమగా వైష్ణవి తల నిమిరి ముందు తిను అని తనకి కడుపు నిండేలా భోజనం తినిపించి హ్యాండ్ వాష్ చేసుకుని బెడ్రూమ్లోకి అడుగులు వేస్తూ ఉంటే వైష్ణవి, వద్దత్తయ్య, ఇక్కడే హాల్లో పడుకుంటాను, మళ్ళీ బావలేస్తే గొడవ చేస్తాడు అని ఆవిడ్ని సోఫాలో కూర్చోబెట్టి ఆవిడ ఒడిలో తల పట్టుకొని ఆలోచిస్తూ తన తల్లి తండ్రిని గుర్తు చేసుకుంటుంది. వైష్ణవి ఆగవే, ఇంకా ఎంత దూరం పరిగెడతావు, ఒక్క నిమిషం ఆగమ్మా అన్న ప్లేట్లతో వైష్ణవి వెనకే పరిగెడుతున్న తన తల్లి ఎంత పిలుస్తున్నా వినిపించుకోకుండా వైష్ణవి ఇంట్లో మొత్తం తిరుగుతూ ఉంటే ఆవిడ కోపంగా అక్కడే నిలబడి చూస్తూ ఉంటారు. వైష్ణవి నువ్వు నన్ను పట్టుకోలేవు అని వెక్కిరిస్తూ తిరుగుతూ ఉంటే అప్పుడే తన వెనక నుంచి వచ్చి అప్పుడే తనని పట్టుకున్న వైష్ణవి తండ్రి సురేఖ తొందరగా వచ్చి తినిపించు ఆయన పిలవడంతో, ఇదిగో వస్తున్నా ప్రతాప్, దాన్ని గట్టిగా పట్టుకో, అస్సలు తినట్లేదు అని సురేఖ గారు ఫాస్ట్గా వైష్ణవి దగ్గరికి పరిగెత్తేలోపే వైష్ణవి ప్రతాప్ గారిని చెక్కిలిగింతలు పెట్టి అక్కడి నుంచి తప్పించుకుంటుంది.
సురేఖ గారు ప్లేట్ పట్టుకొని ప్రతాప్ గారి వైపు కోపంగా చూస్తూ, కొంచెమైనా బుద్ధుందా? అది అసలే తినట్లేదు అంటే ఎందుకు దాన్ని వదిలేశావు? ఆవిడ అరిచే, ప్లీజ్ అమ్మా ఒక్క ముద్ద తిను అని సురేఖ గారు పిలిచేసరికి వైష్ణవి బుద్ధిగా సురేఖ గారి దగ్గరికి వచ్చి ఆవిడ్ని ఒక చోట కూర్చోబెట్టి ఇప్పుడు పెట్టు అని ప్రశాంతంగా సురేఖ గారు తినిపిస్తూ ఉంటే తింటుంది. ప్రతాప్ గారు అయోమయంగా వైష్ణవి వైపు చూసి, దొంగపిల్ల, మీ మమ్మీ చేతితో నిన్ను తిట్టించాలనే కదా ఇలా చేశావు అని ఆయన అంటుంటే వైష్ణవి గలగలా నవ్వేస్తుంది. ప్రతాప్ గారు వైష్ణవి పక్కనే కూర్చొని వైష్ణవి తలనిమరి, నీ నవ్వు కోసం ప్రాణమైనా ఇచ్చేస్తానమ్మా అని ప్రతాప్ గారు అంటున్న మాటలు వైష్ణవికి గుర్తుకు వచ్చి నాన్న అని పెద్దగా అరుస్తూ పైకి లేచి నిలబడింది. సత్యవతి గారు కంగారుగా వైష్ణవి ఏమయ్యిందమ్మా అని పిలుస్తున్నా వైష్ణవి బాడీ మొత్తం చెమటలు పోసి భయంగా అత్తయ్య నాన్న నాన్న అని కలవరిస్తూ ఉంటుంది. నాన్న ఏంట్రా, నాన్న మన దగ్గర లేరు కదా, ఆయన ఎప్పుడో దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు కదా అని సత్యవతి గారు మాట పట్టించుకోకుండా లేదత్తయ్య నాన్న అని వైష్ణవి కలవరిస్తుంటే తన అరుపులు విరించిన విరాజ్ బయటికి వచ్చి కోపంగా వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి భయంగా అత్తయ్య నాన్న అని ఏడుస్తూ ఉంటుంది. విరాజ్ కోపంగా వైష్ణవి దగ్గరికి వచ్చి తన చెయ్యి పట్టుకొని తన మీదకి లాక్కుంటాడు. విరాజ్ని చూసిన వైష్ణవి భయంగా నాన్న అని వెక్కితూ అనేసరికి విరాజ్ వైష్ణవి పెదవులను అందుకుంటాడు. వైష్ణవి బాడీ మాత్రం చల్లగా అయిపోయి తన శరీరం వణుకుతూ ఉంటుంది. విరాజ్ అది గమనించి వైష్ణవి వెన్ను నిమురుతూ ఏం కాదు అని చెప్పి దూరం జరుగుతాడు. వైష్ణవిలో ఇంకా బెదురు తగ్గకపోవడంతో విరాజ్ తనని ఎత్తుకొని ఒకసారి సత్యవతి గారి వైపు చూసి రూమ్లోకి తీసుకొని వెళ్ళిపోతాడు. సత్యవతి గారు కంగారుగా, వామ్మో ఇప్పుడు వీడు దీన్ని ఏం చేస్తాడో ఏంటో, అసలు అది డిప్రెషన్లో ఉన్నట్టుంది, ఎందుకో తెలియదు, సడన్గా పీడకల వచ్చి భయపడుతుంది, వీడు ఏదైనా దాన్ని హింసిస్తాడో ఏమో అని భయంగా అనుకుంటూ విరాజ్ వెనకాలే వెళ్ళబోతున్న సత్యవతి రెండు అడుగులు వెయ్యగానే దీక్ష రూమ్లో ఏడుపు వినిపిస్తుంది. సత్యవతి గారు కంగారుగా దీక్ష దగ్గరకు వెళ్ళేసరికి దీక్ష మమ్మీ అని ఏడుస్తూ ఉంటే ఆవిడ దీక్షని దగ్గరకు తీసుకొని, ఏడవకు నాన్న, అమ్మ కాలేజీకి వెళ్ళింది, వచ్చేస్తుందిలే అని నిద్రమత్తులో ఉన్న దీక్షకి చెప్పేసరికి సత్యవతి గారిని గట్టిగా హత్తుకొని ఎక్కుతూ మళ్ళీ నిద్రలోకి జారుకుంది. విరాజ్ వైష్ణవి రూమ్లోకి తీసుకువెళ్ళి మీద పడుకోబెట్టిని తన మీదకి చేరుతుంటే వైష్ణవి అతనికి చేతులు అడ్డుపెట్టి బావా నాన్న అని భయంగా అంటుంటే విరాజ్ వైష్ణవి రెండు చేతులు ఒక చేతో గట్టిగా పట్టుకు పైకెత్తి బెడ్కి ఆనించి వైష్ణవి మీదకి చేరుతూ వైష్ణవి పెదవులు అందుకుంటాడు. అయినా వైష్ణవి తనకి వచ్చిన కల పదే పదే గుర్తుకు రావడంతో తను వెతుకుతూ ఉండటం చూసిన విరాజ్ కోపంగా ఇంకో చేతిని వైష్ణవి నడుం మీద పెట్టి గట్టిగా వత్తేసరికి వైష్ణవి పెద్దగా అరుస్తుంది. విరాజ్ తన అరుపులు బయటకు రాకుండా అతని పెదవులతో వైష్ణవి పెదవులు మూసేసి వైష్ణవి పెదవి మీద గాయాలు చేస్తూ don't shout అని పెదవులు విడకుండానే వైష్ణవికి వార్నింగ్ ఇస్తాడు. అప్పటి వరకు తన తండ్రి గురించి వచ్చిన కలకి భయంగా ఉన్న వైష్ణవికి ఇప్పుడు విరాజ్ని చూస్తుంటే తన వెన్నులోనే వణుకు పుడుతుంది. విరాజ్ వైష్ణవికి ఏమాత్రం దూరం జరగకుండా, ఏంటే నీకు నా గురించి ఆలోచన కాకుండా మీ వాళ్ళ గురించి కూడా ఆలోచన వస్తుందా అని విరాజ్ అడిగేసరికి వైష్ణవి బిక్కుబిక్కుమంటూ అది కాదు బావా అని ఏదో చెప్పేలోపే తన మెడవంపులో విరాజ్ చేసిన గాయానికి తన నోరు మూతపడిపోతే తన కళ్ళ వెంట కన్నీళ్లు కారుతూ ఉంటాయి. విరాజ్ సైడ్ స్మైల్తో వైష్ణవి కన్నీళ్లు వేళ్ళతో తుడిచి తన వైపే సూటిగా చూస్తూ, ఇవి నా కోసం మాత్రమే రావాలి, అర్థమవుతుందా? నీ కంట్లో నా గురించి తప్ప ఇంకెవ్వరి గురించి కన్నీళ్ళు వచ్చినా నేనేం చేస్తానో తెలుసుగా నీకు అని విరాజ్ అనేసరికి వైష్ణవి భయంగా తెలుసు అన్నట్టుగా తల ఊపుతుంటే, మరి తెలిసి కూడా ఎందుకు నీ కంట్లో వాటర్ వస్తున్నాయి అని విరాజ్ పెద్దగా అరిచేసరికి వైష్ణవి భయపడిపోతూ అది కాదు బావా నాన్న అని ఏదో చెప్పేలోపే విరాజ్ చేసిన పనికి వైష్ణవి బిగుసుకుపోతుంది. విరాజ్ తన ఒంటి మీద నుంచి చీర తప్పించి చీర ప్లేస్లో తను చేరుతూ వైష్ణవిని చుట్టుకుంటూ వైష్ణవికి ఊపిరి ఆడకుండా చేస్తూ తననే వ్యవస్థ అనగ చేసి తను కూడా అలాగే మారి వైష్ణవిని తన సొంతం చేసుకునే పనిలో పడతాడు. వైష్ణవి ఎంత వద్దు అని దూరం నడుస్తున్నా విరాజ్ ఒక్క నిమిషం కూడా తనకి దూరం జరగకుండా తనని అసలు వదలకుండా అతని ముద్దులతో పంటిఘాట్లతో వైష్ణవి శరీరం మొత్తం ఎర్రగా మార్చేసి వైష్ణవికి కనీసం మాట్లాడే వీలు లేకుండా తనని తనలోకి అదుముకుంటూ వైష్ణవి వైపు సీరియస్గా చూస్తాడు. వైష్ణవి విరాజ్ చూపులకు భయపడిపోతూ ఏమయ్యింది అని భయంగా వణుకుతున్న గొంతుతో అడిగితే, ఇంకొకసారి జరిగిపోయిన దాని గురించి గుర్తు తెచ్చుకొని ఇలా నువ్వు కనిపిస్తే నేను ఏం చేస్తానో కూడా తెలియదు, అర్థమవుతుందా అని విరాజ్ ఇచ్చిన వార్నింగ్కి వైష్ణవి భయంగా ఇంకోసారి అలా చెయ్యను అని తల ఊపితే గుడ్ అని తన ప్రయాణాన్ని మళ్ళీ మొదలు పెడతాడు. వైష్ణవి వదిలేయమని ఎంత చెప్తున్నా విరాజ్ తనని వదలకుండా మరింత తనలోకి చేరుతూ వైష్ణవి స్పృహ తప్పుతున్న సమయానికి తనని వదిలి పక్కన పడుకోబెట్టి వైష్ణవి అతని గుండెల మీదకు చేర్చుకొని వైష్ణవి వెన్ను నిమురుతూ నిద్రలోకి జారుకుంటాడు. వైష్ణవి విరాజ్ వైపు ఒకసారి చూసి తనకి కనీసం లేచే వెళ్ళే ఓపిక లేక అలాగే కళ్ళు మూసుకొని విరాజ్ గుండెల మీద నిద్రలోకి జారుకుంటుంది.
వైష్ణవి నిద్రపోయింది అని తను తీసుకుంటున్న శ్వాస ద్వారా విరాజ్కి అర్థమై తన వైపే అలాగే చూస్తూ, నువ్వు తప్పు చేశావు వైష్ణవి, నువ్వు తప్పు చేయకుండా ఉంటే ఈరోజు మన జీవితాలు వేరేలా ఉండేవి. కానీ నువ్వు నా జీవితాన్ని నాశనం చేశావు. నువ్వంటే నాకు ఇష్టం లేదు అని తెలిసి కూడా మీ యొక్క స్థానంలో నువ్వు నా జీవితంలోకి వచ్చావు అని విరాజ్ కోపంగా అనుకుంటూ వైష్ణవిని దూరం జరిపి అక్కడి నుంచి లేచి బాల్కనీలోకి వెళ్ళిపోతాడు. విరాజ్ బాల్కనీలోకి వెళ్ళి అతనికి అసహనంగా అనిపించేసరికి సిగరెట్ వెలిగించి వదులుతూ ఆలోచిస్తూ ఉంటాడు. అతని ఆలోచనలు ఎంతకీ వదలక మళ్ళీ అతని ఆలోచనలు గతం జీవితంలోకి వెళ్తుంటే అది అతనికి ఇష్టం లేక లాస్ట్ పాపని పిలిచి సిగరెట్ని కింద పడేసి షూతో స్మాష్ చేసి రూమ్లోకి వెళ్తాడు. అప్పటికే వైష్ణవి గాఢ నిద్రలో ఉండడం చూసి అతనికి రూమ్లో ఉండాలి అనిపించక రూమ్ నుంచి బయటికి వస్తాడు. సత్యవతి గారు ఎదురుగా నిలబడి, అసలు ఏం చేస్తున్నావో అర్థమవుతుందా విరాజ్? ఎందుకు తనని అంతలా ఏడిపిస్తున్నావు? అదంటే నీకు ఇష్టం లేనప్పుడు వదిలేయొచ్చు కదా, ఎందుకు తన జీవితాన్ని నాశనం చేస్తున్నావు? ఎవరో చేసిన తప్పులు తెలుసుకోకుండా అది తప్పు చేసింది అని ఎందుకు నువ్వు అనుకుంటున్నావు అని సత్యవతి గారు అరుస్తున్నా విరాజ్ ఆవిడి మాటలు ఏం పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతే సత్యవతి గారు అసహనంగా వైష్ణవి కోసం రూమ్లోకి వెళ్తారు. వైష్ణవి గాఢ నిద్రలో ఉండటం చూసి నీరసించిపోయిన తన ఫేస్ని ఒకసారి చూసి కిచెన్లోకి వెళ్ళి వైష్ణవి కోసం అప్పటికప్పుడు రెడీ చేసి వైష్ణవి దగ్గరకు వెళ్ళి తనని పైకి లేపి జ్యూస్ తాగిస్తూ తను నిద్రలోనే ఉండటంతో సత్యవతి గారు వైష్ణవికి జ్యూస్ మొత్తం తాగించి ఆ రూమ్లో ఉండాలి అనిపించక బయటకు వెళ్ళి హాల్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో రూమ్లో నుంచి దీక్ష ఏడుపు వినిపించేసరికి సత్యవతి గారు ఫాస్ట్గా అటు పరిగెత్తి, ఏమయ్యింది, ఎందుకు ఏడుస్తున్నావు తల్లి అని పాపని దగ్గరకు తీసుకొని బుజ్జగిస్తుంటే పాప ఎంతకీ ఊరుకోకుండా మమ్మీ కావాలి అని అడగడంతో, మమ్మీ నిద్రపోతుంది, ఏం కావాలో నాకు చెప్పు, నేను చూసుకుంటా అని ఆవిడ చెప్తూ ఉన్నా పాప వినిపించుకోకుండా మరింత తన ఏడుపు పెద్దది చేస్తుంది. వైష్ణవి ఒక్కసారి పైకి లేచి తన ఒంటికి పట్టిన చెమటలు తుడుచుకొని నిదానంగా రూమ్లో నుంచి బయటికి వచ్చి దీక్ష రూమ్లో ఏడుపు వినిపిస్తూ ఉంటే ఫాస్ట్గా అక్కడికి వెళ్ళి, ఏమైంది అత్తయ్య, ఎందుకు దీక్ష ఏడుస్తుంది అని అడిగితే, తెలియదురా, నేను అది అడుగుతున్నా, తనకి ఎందుకు ఏడుస్తుందో అని అంటుంటే వైష్ణవి దీక్ష పక్కన కూర్చొని ఏమయ్యింది, ఎందుకు ఏడుస్తున్నావు తల్లి అని బుజ్జగిస్తుంటే దీక్ష ఏడుస్తూ, మమ్మీ మమ్మీ నేను ఏదో చెప్పాలి అని చూస్తున్నా తన మాటలు రాక ఒక్కపెట్టి ఏడవటంతో ఎక్కిళ్ళు వస్తాయి. అత్తయ్య వాటర్ అని వైష్ణవి అనేసరికి సత్యవతి గారు వాటర్ బాటిల్ తీసుకువచ్చి వైష్ణవి చేతిలో పెడితే వైష్ణవి వాటర్ తాగించి ఏమైందమ్మా ఇప్పుడు, ఎందుకు ఏడుస్తున్నావని అడిగితే కొంచెం సేపటికి అది ఎవరో నన్ను కత్తితో పొడిచారు అని దీక్ష చెప్పేసరికి వైష్ణవి నవ్వుతూ నిన్నెవరు పొడుస్తారు, నువ్వు ఊరికే కలకలని భయపడుతున్నావు అని వైష్ణవి చెప్పి దీక్షని ఒడిలో వేసుకొని నిద్రపుచ్చుతుంది. దీక్ష మాటలు వైష్ణవి పట్టించుకోకపోయినా సత్యవతి గారికి కంగారు పుట్టిస్తుంటే ఆవిడ అక్కడ ఉండలేక పూజ గదిలోకి వెళ్ళి ఏంటయ్యా మాకు ఈ పరీక్ష, అందరినీ తీసుకొని వెళ్ళి నన్ను దాన్ని ఒంటరి వాళ్ళని చేశావు, వీడు ఉన్న కనీసం ఎవరిని పట్టించుకోడు, అసలు వీడు ఎందుకు ఇలా చేస్తున్నాడో అర్థం కావట్లేదు, దానికి నరకం చూపిస్తున్నాడు అని సత్యవతి గారు బాధగా దేవుడికి మొక్కుకొని అక్కడి నుంచి కుంకుమ తీసుకొని వచ్చి దీక్షకి పెడితే దీక్ష చిన్నగా నిద్రలోకి జారుకుంటుంది. బయటకు వెళ్ళిన విరాజ్ అక్కడ అతనికి విసుగ్గా అనిపించి రూమ్లోకి వచ్చేసరికి అక్కడ వైష్ణవి కనిపించకపోవడంతో అతనికి కోపం మరింత పెరిగిపోతుంది. అతని కోపం ఎదురుగా ఉన్న డ్రెస్సింగ్ టేబుల్ మీద చూపించేసరికి అది బల్లున పగిలి ఆ ప్లేస్ మొత్తం గ్లాస్ పీసెస్ పడి ఉంటాయి. గ్లాస్ పగిలిన సౌండ్ వైష్ణవి రూమ్లోకి వినిపించి తన గుండె వేగం పెరిగిపోతుంటే సత్యవతి గారు వైష్ణవి పక్కన కూర్చొని తన భుజం మీద చెయ్యి వేసి కంగారు పడకు, ఏం కాదు అని నచ్చ చెప్తున్నా వైష్ణవి తనకి భయం వేసి దీక్ష అప్పుడే నిద్రలోకి జారుకోవడంతో తన బెడ్ మీద వేసి అత్తయ్య చూసుకోండి అని బెడ్కి వెళ్తూ ఉంటే సత్యవతి గారు వద్దురా ఇక్కడే ఉండు, వాడు ఏం చేసినా నువ్వు అక్కడికి వెళ్ళొద్దు అని సత్యవతి గారు చెప్పేసరికి వైష్ణవి అది కాదు అత్తయ్య, ఇప్పుడు కనుక వెళ్ళకపోతే బావ తన మనిషి అన్న విషయం మర్చిపోతాడు, నీకు తెలుసుగా అని వైష్ణవి అంటున్నా సత్యవతి గారు వినిపించుకోకుండా ఇంకా ఎన్నాళ్ళనే ఇలా వాడికి భయపడుతూ బ్రతుకుతావు, ఒక్కసారైనా తెగించి ముందడుగు వెయ్యవా అని సత్యవతి గారు అంటుంటే వైష్ణవి విరక్తిగా నవ్వి మాటిచ్చాను కదా తప్పదు అని అక్కడి నుంచి వెళ్ళాలి అని చూస్తుంటే సత్యవతి గారు వైష్ణవి చెయ్యి పట్టుకుని ఆపేస్తారు. విరాజ్ తన చేతికి అంటిన బ్లడ్ కారుతున్నా అది ఏమాత్రం పట్టించుకోకుండా బెడ్ మీద అలాగే కూర్చొని వైష్ణవి గురించి ఆలోచిస్తూ ఉంటే ఇంతలో తన పక్కనే ఉన్న వైష్ణవి ఫోన్కి కాల్ వస్తుంది. ఈ టైంలో ఫోన్ కాల్ రావడం ఏంటి అని విరాజ్ ఫోన్ లిఫ్ట్ చేసి తన చె చెవి దగ్గర ఫోన్ పెట్టేసరికి అవతల వైపు వాళ్ళు కనీసం ఎవరు లిఫ్ట్ చేశారు అని కూడా చూడకుండా వాళ్ళు మాట్లాడాల్సింది మాట్లాడి కాల్ కట్ చేసేస్తారు. విరాజ్ ఫోన్లో ఉన్నది అతని మైండ్లో నుంచి అస్సలు పోవడం లేదు. ఫోన్ విసిరకొట్టి కోపంగా వైష్ణవి రూమ్ దగ్గరకు అడుగులు వేస్తాడు. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీ సపోర్ట్ని నాకు అందించండి. Thank you for watching.